ఇది ఎక్కడ విచిత్రమో కానీ బాబు గారు ఏదైతే 2020 ఎలక్షన్స్లో సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించి మిమ్మల్ని అందరినీ పూర్ టు రిచ్ చేస్తాను, అసలు అందరికీ సంపద పంచిపెడతాను, ఏ ఒక్కరు పేదవాడు లేకుండా చేస్తానని బాబు గారు ప్రకటించారు. సంపద సృష్టిస్తాను, అందరికి పంచిపెడతాను, జగన్మోహన్ రెడ్డి లాగా కానే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గర 100 రూపాయలు తీసుకొని మీకు 10 రూపాయలు ఇస్తున్నారు, నేను అలా కాదు, మీ దగ్గర రూపాయి తీసుకొని 100 రూపాయలు మీకు సృష్టిస్తాను, సంపద సృష్టిస్తానని పదే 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 ఏ సభకు పోయినా కానీ ఇదే చెప్పడం మొదలుపెట్టారు. సంపద సృష్టిస్తాను, మిమ్మల్ని రిచ్ టు పూర్ చేస్తాను, తల్లికి వందనం, మీరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తానని ఇంకా ఎన్నెన్నో కబుర్లు చెప్పాడు. మామూలుగా కాదు అయితే ఆ కబుర్లు. ఆ కబుర్లని విని మొత్తానికైతే బాబు కూటమి ప్రభుత్వం గెలిచింది. గెలిచిన తర్వాత మళ్ళీ మొదలుపెట్టారు. రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది, రాష్ట్రం ఇంకా కోలుకోవాలంటే చాలా కష్టము, అప్పులు తీసుకురావాలా, మీకు పథకాలన్నీ అమలు చేయాలా, ఈ పథకాలన్నీ చూస్తుంటే ఏదైతే హామీలు ఇచ్చినవన్నీ చూస్తుంటే నాకు భయం వేస్తుంది అని. అప్పుడేమో సృష్టిస్తాను, పథకాలు సృష్టిస్తాను, అద్భుతాలు సృష్టిస్తాను, సంపద సృష్టిస్తాను, మీ అందరికీ 15,000 ఇస్తాను, 18,000 ఇస్తాను, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూర్చొని పిల్లల్ని కనడమే మీ పని అని ప్రకటించారు. అది ప్రకటించి అయిపోయింది. అది అయిపోయిన తర్వాత నుంచి ఇంకా మొదలుపెట్టాడు గెలిచిన తర్వాత నుంచి. <laughs> ఇంకా అన్నా క్యాంటీన్లకి దాతలు ముందుకు రండి, వరద బాధితులకు దాతలు ముందుకు రండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల వల్ల మాకు అప్పులు ఇవ్వడం లేదని ఆల్రెడీ కేంద్రము ప్రకటించింది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చాలా అంటే చాలా తక్కువ చేశారు, ఇంకా వినియోగించుకోవాలన్న ఛాన్స్ ఉన్నా కానీ వాడలేదు, చాలా తక్కువ చేశారని. కానీ కేంద్రమే ప్రకటిస్తే ఇక్కడ కూటమి ప్రభుత్వము ఆర్థిక మంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు జగన్ చేసిన అప్పుల వల్ల మేము ఇప్పుడు అప్పులు తెచ్చుకోలేకపోతున్నామని. ఎంత దారుణమో చూడండి. గతంలోనేమో సంపద సృష్టిస్తాను, మీకు అందరికి పంచి పెడతానని అన్న బాబు గారు ఈరోజు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయడానికి దిగారు. పైపెచ్చు చూడండి, ఒకటి గమనించండి మీరు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే 2019 నుంచి 2024 దాకా ఏ అయితే హామీలు ఇచ్చారో హామీలకి ఏదైతే నేను మాట ఇచ్చానో ఆ మాట కట్టుబడి ఉంటాను అనే విధంగా పరిపాలించి ఏ అయితే హామీలు ఇచ్చా హామీలు 100కి 100% చేసి చూపించాడు, చేశాడు. ఎవరిని అయ్యా మాకు దానం చేయండి, అయ్యా మాకు ఇవ్వండి, అయ్యా మాకు సహాయాలు అందియండి అని ఏ రోజు అడగలేదు. నేను చెయ్యలేను, నాకు భయం వేస్తుందని ఏ రోజు చెప్పలేదు.
బాబు గారు వచ్చిండో రాలేదో కూటమి ప్రభుత్వం వచ్చిన కానించి ఇంకా మమ్మల్ని దాతలు, మాకు దాతలు సహకరించాలా, ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోయింది, ఇంకా అప్పుల్లో మేము పనికిరాము, అప్పుల్లో తేలుకోవాలంటే చాలా కష్టము అనని బాబు గారు. పైపెచ్చు పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, ఆంధ్రప్రదేశ్ని గట్టు మీద నిలబెడాలంటే నారా చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడైతేనే కరెక్ట్, ఇంకెవరు దాన్ని బయటికి తీర్చకురాలేరు అన్నట్టుగా. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉందో లేదో కేంద్రం ఆల్రెడీ ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్కి అప్పు ఉంది కానీ వాడుకోవాలని ఛాన్స్ ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాడుకోలేదు అని. మీరు వచ్చిన తర్వాత ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన 4 నెలలకే దారుణం అంటే దారుణమైన అప్పులు చేసి పెట్టింది. పైపెచ్చు ఏదైతే పథకాలు ఇచ్చారు కదా, సూపర్ 6 పథకాలు, అవి అయితే ఒకటి అమలు చేయలేదు. మళ్ళీ అప్పులు చేసి పెడుతున్నారు. మళ్ళీ దాతలు, మాకు దాతలు అన్నా క్యాంటీన్ పెడుతున్నాము, అన్నా క్యాంటీన్లకి దాతలు రావాలా, మీరు ఏ అయితే మీ ఇంట్లో ఏ అయితే ఫంక్షన్లు చేసుకుంటారో ఆ ఫంక్షన్లో ఇంట్లోగా చేసుకోవాల్సిందే, అన్నా క్యాంటీన్లో మీరు ఫంక్షన్లు చేసుకొని ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటే ఖర్చు తగ్గించుకొని అన్నా క్యాంటీన్లకి దాతలు విరాళాలు ఇవ్వండి అని ప్రకటించడం. పైపెచ్చు విజయవాడ వరద బాధితులు, విజయవాడ వరద బాధితుల్లో చూడడానికి కావాలంటే ప్రభుత్వం కంటే స్వచ్ఛంద సంస్థలు ఎక్కువ సాయం చేసింది. ఇది 100కి 100% మీరు అవునన్నా కాదన్నా, ఎందుకంటే నేను ఆ ఢిల్లీ ఒక 5 రోజులు ఉన్నాగా ఆవిడ చెబుతున్నా, ప్రభుత్వం కంటే స్వచ్ఛంద సంస్థలు చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. పాపము ఇంకా ప్రభుత్వము అందుబాటులో దగ్గరున్న ప్రాంతాలకి అందే ప్రాంతాలకు అందించింది. కానీ స్వచ్ఛంద సంస్థలు ఏం చేశాయి తెలుసా? ఎవరైతే దూర ప్రాంతాల్లో ఎవరైతే వైఎస్ఆర్ నగరు, సింగ్ నగరు, బాంబే కాలనీలు ఎవరైనా ఉన్నారు చూసావా, అంత దూరం పోయి ఇచ్చొచ్చారు. వరదని లెక్క చేయకుండా పోయి ఇచ్చొచ్చారు. దాతలు, అంత దాతలు అండగా నిలబడ్డారని చెప్పుకోవచ్చు వరద బాధితులకి, విజయవాడ వరద బాధితులకి. ప్రభుత్వం ఏదో నామకే వాస్తిగా పై పైన అందించి పై పైన మేము సోపు టోపు చేయాలని వీడియోలు తీసి ఫోటోలు తీసి పాపులర్ చేసేసుకుంది. నిజానికి వాస్తవంగా ఈసారి వరద బాధితులను ఆదుకుంది ఎవరయ్యా అంటే స్వచ్ఛంద సంస్థలే తప్ప ప్రభుత్వం కానే కాదని స్పష్టంగా చెప్పుకోవచ్చు. పైపెచ్చు ఇంకొకటి విషయం ఏంటంటే, బాబు గారు సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తానని అంటాడే కానీ సంపద సృష్టించింది ఏనాడు లేదు. ఉన్నదాన్ని అప్పులు చేసి అప్పులు పెంచిపోయేదే తప్ప సృష్టించింది ఏనాడు లేదు. పైపెచ్చు వరద బాధితులకి ఏదైనా మిగతా వాటికైనా సరే బాబు గారు దాతలను కోరతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 2019 2024 మధ్యలో కరోనా టైంలో అంత ప్రపంచమే అతలాకుతలమైపోయింది కరోనా సమూహం. అంత అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఆర్థిక సాయం, ఎవరు దాతలు రావాలని ఎవరిని కోరలేదు. ప్రభుత్వమే అండగా నిలబడి బడుగు బలహీన వర్గాలకి ఏ మాత్రం ఇబ్బంది లేకుండా మెడిసిన్స్ కానివ్వండి, వాళ్ళకు వసతి కానివ్వండి, ఫుడ్ విషయంలో కానివ్వండి, అసలు చాలా కరోనాలో ఏదైతే మరణించే గ్రోత్ రేటు ఆంధ్రప్రదేశ్లో చాలా అంటే చాలా తక్కువ రేటు, దాంట్లో కానీ కేంద్రం గుర్తింపు పొందింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ చాలా అంటే చాలా అద్భుతంగా వినియోగించుకున్నారు. కానీ నిన్న ఏదైతే వరద బాధితులకి వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, ఏదైతే ఇంటికి పంపిణీ ఇచ్చిన వాహనాలు 104, 108 ఎంత ఉపయోగపడ్డాయంటే అంత ఉపయోగపడ్డాయి. గతంలో ఇవే వాహనాల మీద పూర్తిగా వ్యతిరేకమై వాహనాలను ధ్వంసం చేశారు కూటమి ప్రభుత్వం. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థని మేము కొనసాగిస్తాము, మేము అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 5,000 ఇస్తే మేము 10,000 ఇస్తామని చెప్పుకున్న కూటమి ప్రభుత్వం కొనసాగించకపోతే ఇప్పుడు వరద బాధితులకు వాళ్ళే అండగా నిలబడ్డారు. తర్వాత ఫ్యామిలీ డాక్టర్ ఇంటి దగ్గరికే వచ్చి పనిచేసే విధంగా డాక్టర్లు ఇప్పుడు వరద బాధితులకు డాక్టర్లు అండగా నిలబడ్డారు. ఇది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషి వల్లే సాధ్యమైందే తప్ప మరొకటి లేదు. పైపెచ్చు ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయడం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నిందలేయడమే తప్ప మరొకటి లేనే లేదు. వచ్చి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన 4 నెలల్లో ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి, రాష్ట్రంలో జరిగిన అరాచకాలు కానివ్వండి, రాష్ట్రంలో జరిగిన విధ్వంసాలు కానివ్వండి, ఏ పార్టీకి చెప్పుకోవడానికి మాటలు లేవు. దారుణమైనదంటే దారుణమైన సంఘటనలు జరిగినాయి చెప్పుకోవచ్చు. పైపెచ్చి ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య కాలంలో గుడ్లూరు ఇంజనీరింగ్ కాలేజీలో అంత దారుణమైన సంఘటన, 300 అమ్మాయిల జీవితాలు పణంగా పెట్టిన వీడియోలు బయటకు వచ్చాయని అంతలా చేస్తే లాస్ట్కి వచ్చారు. ఏమైందంటే అసలు కాలేజీలోనే కెమెరాలు లేవు, ఇవన్నీ తప్పుడు ప్రసారం అని తెలిసి చెప్పారు. ఈ ఈ మన రాష్ట్రంలో అమ్మాయిలకి రక్షణ లేదు, కానీ ముంబై నుంచి వచ్చిన ఒక మహిళకి ఆ అమ్మాయికి భద్రత కల్పించడము, ఆ అమ్మాయికి ప్రత్యేకంగా లాయర్లను పెట్టడము, మళ్ళీ పైపెచ్చు వైసీపీకి సంబంధించిన నాయకుల మీద కేసులు పెట్టిపోయడము, ఇది పనింది. కానీ ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్పిన హామీలు, సూపర్ 6 హామీలు కానివ్వండి, ఒకటంటే ఒకటి అమలు చేసింది లేదు. అవునా కదా? అమలు చేశా? ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ప్రకటిస్తామో ఆగస్టు 15కి అని అన్నారు. ఆగస్టు 15 కానీ అయిపోయింది. అంతకుముందు ఆగస్టు 15కి మొదలు పెడతాము అని అన్నారు. అది పోయింది. మొత్తానికి సూపర్ 6 కృష్ణానది వరదలో కొట్టుకోపోయినాయి అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ వరదల వల్ల వరదల మీద పడిపోయారు. రాష్ట్రంలో ఈ సూపర్ 6 హామీలు అనేది దాన్ని ఊచే లేకుండా పోయింది. మొత్తానికి ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయాలా, జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవడమే తప్ప మరొకటి లేనే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారు. ఆ అప్పులు చేయడం వల్లనే మాకు ఇప్పుడు అప్పులు పుట్టడం లేదు. మేము సంపద సృష్టిస్తాము అనేది తప్ప ఇంకేం లేదు. సంపద సృష్టించేది లేదు, పెట్టేది లేదు. ఊరకు సంపద సృష్టిస్తామని ఎలక్షన్కి ముందు చెప్పారు. మీకు పంచి పెడతామన్నారు కదా, సంపద సృష్టించేది లేదు, మనకు పంచి పెట్టేది లేదు.